చంద్రబాబుని అరెస్టు చేస్తారా అంటూ రాజమండ్రి జైల్ కు బాలకృష్ణ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కలిసి చేసిన పని చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురవుతూ ఉంటారు. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ప్రస్తుతానికైతే అసలు నిజాలు ఏంటంటే Chandrababu Naidu skill development case మీద స్కామ్లో అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే కదా. అయితే ఇలా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తిన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే టీడీపీ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు మాత్రం ఎంతగానో ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రతిపక్ష పార్టీపై ఎంతగానో మండిపడుతూ ఉన్నారు. ఇదంతా కూడా కావాలని చేసిందే, ఆయన మాత్రం ఎలాంటి స్కామ్లో లేడు. ఒకవేళ తను తప్పు చేస్తే కనుక ఇన్ని రోజులు తనపై ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఇదంతా కూడా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో, ఎన్నికలు చాలా దగ్గరవుతున్న సమయంలో కావాలని కుట్రపూర్వకంగా మాత్రం అతన్ని అరెస్ట్ చేపించారు అంటూ టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు అలాగే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతగానో ఆరోపించారట. అనంతరం సెంట్రల్ జైలు దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడికి మేము బెయిల్ ఇప్పించే వరకు ఇక్కడ నుంచి కదిలేదే లేదు, ఆయన మాత్రం ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి ఇంత ఖరాఖండిగా ఉన్నాం. ఒకవేళ ఆయన తప్పు చేస్తే కనుక ప్రతిపక్ష పార్టీలు కూడా ఇలా ఇంత సైలెంట్గా నీరుకు నిమ్మెత్తినట్లుగా అసలు ఉండరు. దీని వెనకాల ఎంతో పెద్ద స్కామ్ ఉంది, అదంతా కూడా మేము బయటికి తీసి ఖచ్చితంగా ఆ విషయాలన్నింటినీ కూడా ప్రజల్ని ప్రూవ్ చేపిస్తాం, అప్పుడే ప్రజలందరూ దీనికి సమాధానం చెప్తారు అంటూ బాలకృష్ణ గారు అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజమండ్రి జైలు ముందు ఇలా వ్యాఖ్యానించారట. ఇక దీంతో ఈ వ్యాఖ్యలు కాస్త ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.